Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు మీరందరూ? ఇవాళ కబుర్లో ఒక బిజీ షెడ్యూల్లో సడన్గా ప్రయాణం చేయాల్సి వస్తే ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాలో చెప్పబోతున్నాను. నేను అలాగే ఈ సమ్మర్లో అసలు అనుకోని ప్రయాణం చేయాల్సి వచ్చింది, చాలా ఇబ్బంది పడ్డాను. ఇది సమ్మర్లో రెండో ఇబ్బంది అనమాట నాకు. ఆల్రెడీ మీరు రాయగడది చూశారు. సో ఇదేంటో చూపిస్తాను. అంతకంటే ముందుగా మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి టాపిక్ కావాలి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అది కూడా కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి, నేను తప్పకుండా ఇస్తాను. అండ్ కబుర్లోకి వెళ్ళిపోదాము. నేను ఇప్పుడు ఉన్న చాలా బిజీ షెడ్యూల్లో సమ్మర్లో నాకు స్కూల్స్ అయితే ఉంటాయి, నేను టీచర్ని, మీ అందరికీ తెలుసు. స్కూల్స్ అయితే హాలిడేస్ ఉండవు, ఇచ్చిన ఒక రెండు రోజులు అలాగా చాలా బిజీ షెడ్యూలు. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు నాకు అస్సలు కుదరదు. ఈవినింగ్ వచ్చాక పిల్లతోటి ఇంట్లో పనులతోటి అయిపోతుంది, చాలా బిజీ బిజీగా అయిపోతూ ఉంటుంది డే మొత్తము. సో అలాంటప్పుడు నాకు సడన్గా ప్రయాణం చేయాల్సి వచ్చిన ఇబ్బంది కలిగిందనమాట. అప్పటికప్పుడు ఒక ఒక్కరోజు ముందులో Hyderabad వెళ్ళాల్సి వచ్చింది. చాలా ఇబ్బంది పడ్డాను, టికెట్స్ లేక. ఇప్పుడు చూసారు కదా, ఫస్ట్లో నాకు రైల్వే స్టేషన్లో ఉన్నది పెట్టాను. సో నేను అలాగా తత్కాల్లో ట్రై చేద్దామని వెళ్ళాను, రిజర్వేషన్స్ దొరకలేదు. బస్కి ట్రై చేశాను, బస్కి కూడా చాలా కాస్ట్. ఎందుకంటే ఇప్పుడు మనకి సమ్మర్ హాలిడేస్, ఒక్కొక్క టికెట్టు నాలుగు వేలు ఐదు వేలు అలా ఉన్నాయి. సో ఏదో ఒకలాగా జనరల్ అని అదని ఏదో ఆఫర్స్లో వేస్తే కొంచెం ఫిఫ్టీన్ హండ్రెడ్కి టికెట్ వచ్చింది. సో అలా వెళ్ళాము. ఇంతకీ నేను ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే Hyderabad, నేను కాలేజ్లో చదువుకున్నప్పుడు మా కాలేజ్లో సర్టిఫికేట్స్ తీసుకోవడము అవ్వలేదన్నమాట. అప్పుడు మా నాన్నమ్మ గారు కాలం చేయడము, మ్యారేజ్ అయిపోవడము, ఇక్కడికి రావడము, కన్సీవ్ అవ్వడము, కరోనా ఇవన్నీ రావడం వల్ల నేను మళ్ళీ వెళ్ళడం అవ్వలేదు నాకు. సో సడన్గా సర్టిఫికేట్స్ అన్నీ వచ్చేసాయి, తీసుకోండి అని చెప్పి కాల్ వచ్చింది. తర్వాత నాకు ఇక్కడ సబ్మిట్ చేయాల్సిన అవసరం పడింది. ఖచ్చితంగా ఈ డేట్ లోపల సబ్మిట్ చేయాలని నాకు టైం అయితే డెడ్ ఎండ్ ఇచ్చేశారు. సో అందుకని నేను తప్పకుండా వెళ్ళాల్సి వచ్చింది. అందుకని సడన్గా Hyderabad వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళాక ఇలా ఉంది, టికెట్స్ లేవు, ఏం లేవు, చాలా ఇబ్బంది పడ్డాను. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో దిగాల్సి వచ్చింది, అది కూడా అనుకోకుండా అయ్యింది. తర్వాత కాలేజ్కి వెళ్ళాను. వెళ్ళాక వాళ్ళు ఏమన్నారంటే, నేను శనివారం బయలుదేరి వెళ్ళాను. శనివారం రోజు కాలేజ్కి వెళ్ళేసరికి వాళ్ళు సోమవారం రండి, శనివారం ప్రిన్సిపల్ లేరు, ఇక్కడ చేసే స్టాఫ్ లేరు, హాలిడేస్ కదా అది ఇది అన్నారు. నేను చాలా భయపడ్డాను. అమ్మో ఇంత దూరం నుంచి వచ్చాను, మళ్ళీ ఉండాలి ఒక రోజు అనేసరికి, ఎందుకంటే నాకు ఉండడానికి అక్కడ స్టే చేయడానికి ఒక హోప్ అనేది లేదు. అండ్ ఇక్కడ పిల్లతోటి ఇబ్బంది పడ్డాము, రూమ్స్ అవి అవైలబుల్ లేవు సరిగ్గా.
చాలా ఇబ్బంది అనిపించింది, భయపడిపోయాను. తర్వాత అక్కడ మాకు హెచ్ఓడి ఉండేవారు. ఆయన కొంచెం చాలా హెల్ప్ఫుల్ చేస్తారనమాట. ఎవరైనా హెల్ప్ ఇలా బా <smacks lips> అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది ఆ లేడీస్ అనేసరికి చాలా హెల్ప్ చేస్తారు ఆ సార్ నాకు. సో సార్కి ఎక్స్ప్లెయిన్ చేశాను, సార్ నేను ఇలా వైజాగ్ నుంచి Vizianagaaram దగ్గర అనమాట, అక్కడ నుంచి వచ్చాను సార్, పాపతోటి వచ్చాను, చాలా ఇబ్బంది సార్ నేను మళ్ళీ వెళ్ళి రావడము, కొంచెం చూడండి అని అంటే, అప్పుడు వైస్ ప్రిన్సిపల్ సార్ ఉంటే అక్కడ మాతోటి సార్ని అక్కడ లోకల్లోనే అనమాట, మా కాలేజ్ దగ్గరలో ఆయనది ఇల్లు. అక్కడికి ఒక బాయ్ చేత సర్టిఫికేట్స్ పంపించి ఆయన దగ్గర సైన్ తీసుకుని స్టాంప్ చేసి అన్నీ జరిగి చేశారనమాట. సో అలాగా ప్రజెంట్ ఇగో ఇలా అయితే సర్టిఫికేట్స్ అయితే సాధించాను. ఇంకా నేను వెళ్తున్నాను అనమాట. సో ఇదంతా చూసుకొని చాలా ఇయర్స్ దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత కాలేజ్కి వెళ్ళాను నేను. అబ్బా అసలు ఎంత బాగా, చాలా రోజుల తర్వాత మనం అనుకున్న ప్లేస్లోకి వెళ్తే ఎంత హ్యాపీ కదా. అలా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అలా మొత్తం అంతా కాలేజ్ ఒకసారి చూసుకొని సార్లందరినీ కలిసి మాట్లాడి సర్టిఫికేట్స్ తీసుకొని ఇంకొచ్చేసాను. తర్వాత లంచ్ టైం అయిపోయింది. పాపతోటి ఎక్కడ బాగుంటుందో ఏంటో అని చెప్పి అంతా వెతికాను. ఎల్బీ నగర్లో సితారా హోటల్ చాలా బాగుంటుంది ఫుడ్, కొంచెం కాస్టే బట్ పర్వాలేదు. అందుకు అక్కడ నియర్ బై ఉన్న దాంతో కంపేర్ చేస్తే బెటర్ అనమాట. మంచి ఫుడ్ తినాలి అంటే ఇంకా వెళ్ళాము. లోపల చల్లగా ఏసీ, సమ్మర్ కదా, ఏసీ అది బాగుంది, అమ్మయ్య రీఫ్రెష్మెంట్ అనిపించింది. ఇంకా అక్కడ ఇంకొక థింగ్, ఒక ప్లేస్ చూసేసరికి ఇంకా హ్యాపీ అనిపించింది. ఇదే ఆ ప్లేస్. మా అమ్మాయితో ఎక్కడికి వెళ్ళినా అసలు దాన్ని హోల్డ్ చేయడం చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఆ ఏజ్ పిల్లలతో కష్టమే. వాళ్ళని పట్టుకోవడం కానీ, ఏదైనా తింటూ ఉండడం కానీ, ఏదైనా పాడేస్తారేమో అని వాళ్ళ వెనకాల తిరగడం, ఇవన్నీ కూడా చాలా చాలా కష్టము. సో అలాగే మేమైతే ఎంటర్ అయ్యాము. ఎంటర్ అవ్వగానే పక్కన జ ప్లే జోన్ పెట్టారు. ఇదే అండి అది. మా వారు అక్కడ కూర్చొని సెల్ నొక్కుంటా ఉన్నారు, అంటే ఆఫీస్ వర్క్లో ఉన్నారు. సో మా అమ్మాయితోటి ఇలాగా ఆడిస్తూ కొంచెం టైం పాస్ చేశాను. అక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి అసలు. నాకు ఇదివరకు ఐనాక్స్లో ఉండేది అలాగా ప్లే జోన్ అనేది. నేను అక్కడొక్కటే చూసా, షాపింగ్ మాల్స్, థియేటర్స్ దగ్గర ఉండడము. ఫస్ట్ టైం రెస్టారెంట్లో చూసాను నేను. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు లేదు. ఇప్పుడు వీళ్ళకే అర్థమైనట్టుంది, పిల్లలతో వస్తే వీళ్ళు మన సామాన్లు కూడా బతకనివ్వరు, సో వీళ్ళకంటూ ఒక ప్లేస్ ఉండాలని అక్కడ పెట్టారు. సో అలాగా అక్కడ ఆడిస్తూ ఉంటే చాలా రకాలు ఉన్నాయి. బాగా అనిపించింది నాకు. మా అమ్మాయికి కొంచెం రిఫ్రెష్మెంట్ అనిపించింది, నాకు కొంచెం ప్రశాంతంగా భోజనం తినొచ్చు అని అనిపించింది. సో ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసి మా అమ్మాయితో ఇలా ఆడుకుంటూ ఉన్నాయి. ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. అవన్నీ చూడగానే బాగా అనిపించింది. ఒక చిన్న స్కూల్, ప్లే స్కూల్ ఎలా ఉంటుందో అలా ఉంది అక్కడ. స్లైడర్స్, బాల్స్, ఇవన్నీ పెట్టారు అక్కడ. హ్యాపీగా ఆడుకుంది. ఇలా మనం ఎక్కడైనా వెళ్ళాల్సి ఏంటి పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో ఏమీ తెలీదు. నేనైతే అలా వెళ్ళిపోవాల్సొచ్చింది. మళ్ళీ రిటర్న్ కూడా నాకు ట్రైన్‌కి ఎక్కడ దొరకలేదు. ఆహ్, తెలిసిన వాళ్ళు ఎవరి చేతైనా ఆహ్, తత్కాల్‌లో తీసుకున్నాం. వెయిటింగ్ లిస్ట్ వచ్చింది. సో, అలా ట్రై చేద్దాం అనుకున్నాను. అస్సలు కుదరలేదు. నాకు ఎక్కడ ఎంత ట్రై చేసినా టికెట్స్ దొరకలేదు. బస్కే చేసుకున్నాను. అది ఆ కూపన్స్, ఈ కూపన్స్ అన్నీ కలప నాకు మళ్ళీ ట్వెల్వ్ హండ్రెడ్‌కే దొరికింది. హమ్మయ్య! ఈసారికైతే బతికిపోయాను అని అనుకున్నా. సో, అనుకోని ప్రయాణాలొస్తే ఎంత ఇబ్బంది పడాలో చూడండి. పిల్లలతో ఉన్నవాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడాలి. అందుకని ఏదైనా ఇలాంటివి వచ్చినప్పుడు మనకి తెలిసిన వాళ్ళ ఇంటికెళ్ళడం కానీ, నియర్ బై ఉండడం కానీ, ఒక పద్ధతిగా ఎంత వీలైతే అంత తక్కువలో డబ్బులు అయ్యేలా చూసుకోవడం చాలా మంచిది. నేనైతే టికెట్స్ కోసమే చాలా భయపడ్డాను. ఎందుకంటే సమ్మరు, హాలిడేస్ అయిపోయే టైమింగ్ ఎండింగ్‌కొచ్చేసింది. ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. సో, చాలా టికెట్స్ కాస్ట్లు అసలు భరించలేము అని అనుకున్నప్పుడు ఇలాగా నాకు తెలిసిన విధంగా మా వారికి తెలిసిన యాప్స్‌లోంచి కూపన్స్ అవి ఉండడం వల్ల మూడు వేలు టికెట్‌ది పన్నెండు వందలకి రావడము అలా జరిగింది నాకైతే. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను దానివల్ల. ఇంకా షాపింగ్ అయిపోయింది, అంటే ఆహ్, కాలేజ్ అయిపోయింది. సర్టిఫికేట్స్ అవి తీసుకున్నాము. ఇంకా బస్కి వెళ్ళిపోతున్నాము. బస్ ఎక్కాక మా అమ్మాయితోటి అస్సలు అవ్వలేదు. సో, అలా journey అయిపోయిందనమాట. ఇదండి నా journey అనుకోని ప్రయాణంతో ఇబ్బందులు. చూసారు కదా! ఇలా మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళుంటే మీరు ఎలా ఫేస్ చేశారు, మీరు ఎలా మేనేజ్ చేశారో కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి తప్పకుండా. అలాగే మన వ్యూవర్స్‌కి కూడా చాలామందికి తెలుస్తుంది ఎలా మేనేజ్ చేయాలి ఏంటనేది. సో, నేనైతే ఇలాగా మేనేజ్ చేసుకొని ఈసారికి కొంచెంలో కొంచెం తక్కువ బడ్జెట్‌లో చేసుకొని వచ్చాను ప్రయాణము. అలా మీరు కూడా ఏమైనా ఫేస్ చేసి ఉంటే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఎలాంటివి కావాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ ఏదైనా కూడా కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి. Thank you all. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Bye bye.